రోజులు తప్పించుకోపోతారు. జిఎం రాకపోతే కలెక్టర్ని పిలిపిస్తాం, ఆర్డీఓని పిలిపిస్తాం. ఎన్ని రోజులు తప్పించుకొని తిరుగుతారు వాళ్ళు? తప్పు చేసింది వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా తప్పించుకొని తిరుగుతారు. మరి ఆ చప్టా మీద చప్టా ఎవడు కట్టమన్నాడు బ్రిడ్జిల్ని? ఏదో మాకేదో మేలు చేస్తుంటాం కూనవరానికి.
నమస్కారం అండి, నేను Ram Gopal, AITUC Manuguru area branch secretary. ఈ చెప్ట మీద చెప్ట అంటే తూముల మీద తూములు వేసిన బ్రిడ్జిలు అయితే బహుశా ఎక్కడ ఉండవు. ముందు చెప్టా ఉండే, దానివల్ల ఊరోళ్ళకి ప్రాబ్లం లేదు. మామంటే వరదలు వచ్చినప్పుడు ఒక అర్ధ గంట గంట తర్వాత క్లియర్ అయ్యేది. కానీ మేనేజ్మెంటా, ప్రభుత్వమా, రెవెన్యూ డిపార్ట్మెంటా మరి కొద్దిగా ఆలోచించకుండా తూముల మీద తూములు వేసి ఈ ప్రాబ్లంని క్రియేట్ చేస్తారు. ఇది వాస్తవం. నాలుగు పిల్లర్లు వేసుకుంటే హాయిగా ఊరు మంచిగా ఉండేది, ఇక రహదారి మంచిగా ఉండేది. ఇవాళ సింగరేణి లక్షల కొద్ది కోట్ల కొద్ది డబ్బులు సేఫ్ నిధుల కింద ఇస్తూ ఉన్నది. ఇది ప్లానింగ్ డిజైనింగ్ తప్పు. ఇది ఏ రోజైతే మొదలుపెట్టారో గుర్తింపు యూనియన్గా, AITUC యూనియన్గా మేము, సిపిఐ పార్టీగా మేము దీన్ని వ్యతిరేకించాం, ఖండించాం. ఇవాళ ఆ పరిణామం క్లియర్గా ఈ ఊరోళ్ళ మీద పడ్డది. వాళ్ళు ఈరోజు నిర్వాసితుల పరిస్థితి. కానీ ఏ తరాలతోటి ఉంటున్నారు, ఒక్కొక్కరు 3-4 తరాలతోటి ఇక్కడ ఉన్న లేని ప్రాబ్లం ఇవాళ చెప్ట మీద తూములేసి మళ్ళీ చేసి వాళ్ళకి లేనిపోని సమస్య పుట్టించారు. ఇవాళ వాళ్ళ దానివల్ల ఏమవుతుంది, ఇవాళ నీడ లేకుండా ఇల్లు లేకుండా పోయే పరిస్థితి. దీనికి ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించి వెంటనే ఈ తూమి తీసేసి బ్రిడ్జి కట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.